ఓకేనా, మనం ఇప్పుడు గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు జరిగిన వాళ్ళు ఎంత కొన్నారు, అమ్మే వాళ్ళు ఎంత చెప్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఫుల్ వీడియో చూసారంటే ఆ ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇది షార్ట్ వీడియో కాబట్టి జస్ట్ మీకు కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో తీసానని చెప్పడానికి ఈ షార్ట్ అనేది తీస్తున్నాను. ఇక్కడ మనకి గూడూరు మార్కెట్లో అనేది చాలా వరకు రైతులు తీసుకొస్తుంటారు, తర్వాత వచ్చేసి వ్యాపారస్తులు తీసుకొస్తుంటారు. వ్యాపారస్తుల దగ్గర తాడేపల్లి గూడెం నుంచి మన వాళ్ళు వస్తుంటారు. ఒక్కొక్కరు వచ్చేసి 20, 15 అట్లా కొంటున్నారు. గొర్రె 6,000, 7,000, 5,000 గొర్రెల బట్టి అనేది కొంటుంటారు. కానీ మన వాళ్ళు ఎంత కొంటున్నారు, గూడూరు మార్కెట్లో కటింగ్ పర్పస్ గొర్రెలు ఎంతగా దొరుకుతున్నాయి అనేది ఇన్ఫర్మేషన్ అయితే మన అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. అది మన ఫుల్ వీడియోలో అనేది వస్తుంది. కానీ ఈ వారం మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. ఫుల్ వీడియో చూస్తే ఫుల్ ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉంటుంది. Okay, thank you brother.